ఈ వీడియోలో అయితే నేను మా ఊరి దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే చుట్టూ పొలాల మధ్యలో గుడి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ చుట్టూ అయితే జంట నాగులు బొమ్మలు ఉంటాయి. అలాగే తులసి కోట, తులసి మొక్క అవి ఉన్నాయి. జంట నాగుల బొమ్మల దగ్గర ఇక్కడైతే పూజలు చేసుకుంటారనమాట భక్తులు. ఈ గుడి అయితే చాలా మంచిది. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని అయితే పాల అభిషేకాలు అవి కూడా చేయించుకుంటారు అందరూ అయితే. జంట నాగుల బొమ్మల దగ్గర కూడా పాలతో అవి అభిషేకం చేసి దీపారాధనలు అన్నీ కూడా చేస్తారు. ఇక్కడ చూడండి, చుట్టూరు అయితే ఇలా జంట నాగుల బొమ్మలు అయితే చాలా ఉంటాయి. చుట్టూ గుడి కూడా చాలా బాగుంటుంది అనమాట. పంట పొలాల మధ్యలో ఉంటుంది గుడి. ఇటు సైడ్ అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొమ్మ, అలాగే నాగేంద్రుల వారి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా దీపారాధన చేసుకుని అలాగే అభిషేకాలు, పాలాభిషేకాలు అవి కూడా చేసుకుంటారు. చుట్టూ అయితే చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది గుడి అయితే. ఇదైతే పల్లెటూరులో అనమాట. ఇక్కడేమో నవగ్రహాల బొమ్మలు ఉంటాయి. ఇక్కడ కూడా పూజలు చేసుకుంటారు. చుట్టూరు అయితే చూపిస్తున్నాను మొత్తం. ఇక్కడైతే ఆల్రెడీ వర్క్ జరుగుతుందనమాట. అందుకని ఇవన్నీ ఇసుక అలా ఉంది. ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అంతా జరుగుతున్నట్టుంది. చుట్టూరు గోడలు అవన్నీ కడుతున్నారనమాట. గుడి గోపురం అయితే ఇలా ఉంటుంది. చుట్టూరు వెనక సైడ్ నుంచి అయితే ఇలా ఉంటుంది అనమాట. గుడి ఎదర ఇదంతా చూపిస్తున్నాను చూడండి. ఇలా చుట్టూరు కూడా పంట పొలాలతోనూ ఉండి మధ్యలో అయితే గుడి ఉంటుంది అనమాట.